ఓం నమస్తే. నేను Doctor Venkata Chaganti, President, University of Applied Vedic Sciences. Atirudra మహాయాగము Mandaparru గ్రామంలో జరుగుతోందండి. అది రాఘవేంద్ర అక్కిన ప్రగడ యజ్ఞకర్తగాను యజ్ఞదాతగాను ఆయన ఉన్నాడు. మనం యజ్ఞదాత అనకూడదు, యజ్ఞానికి కావలసిన ధనాన్ని సమకూర్చాడు కాబట్టి ఆయన యజ్ఞదాత అని అనిపించుకుంటాడు. కానీ మనము అలా మాట, ఎందుకంటే యజ్ఞాన్ని ఎవరు దానం చేయలేరు. కానీ మనం అలా పిలుద్దాం కాసేపు. తర్వాత యజ్ఞకర్త అంటేనే ధనం ఇచ్చేవాడు కాబట్టి అది సరిపోతుంది ఆ పేరు. సరే, ఈయన మందపర్రు గ్రామంలో శ్రీ నరసింహ శర్మ గారి ఆధ్వర్యంలో ఆయన బ్రహ్మగా ఉండి అతిరుద్ర మహాయాగాన్ని 55 మంది ఋత్విజులతో కలిపి చేస్తున్నారు. అసలు ఈ రుద్రుడు అంటే ఎవరని ఒకసారి పరిశీలిస్తే మనకి వేదంలో రుద్రుడు మనకి ఆకాశంలో ఉంటాడని, ఆకాశంలో ఆయన ఈ యొక్క మెరుపులతో పాటు వస్తాడు. ఆయనకు ఒక అధికారం ఉందన్నమాట. సో ఆయన ఎలా ఉంటాడు, ఆయన రూపం ఏంటి అన్నది మనము అనేక మంది సైంటిస్టులు ఈ యొక్క మెరుపుల్ని ఫోటోలు తీశారు, రకరకాల వాటి. కానీ ఒకలాంటి ఎరుపు రంగు ఉన్నవాడిని, అంటే రుద్రుడు అంటే ఎరుపు రంగు ఉన్నవాడు అనమాట. సో రుద్ర అంటే రుధిరము అక్కడి నుంచే వస్తుంది. రుధిరము అంటే మీకు తెలుసు, రక్తం. సో ఆ రక్త వర్ణంలో ఉండేది అనమాట. రక్త వర్ణంలో ఉండే మెరుపుల్ని ఎప్పుడు చూసారా మీరు? నేను ఇప్పుడు చూపిస్తాను చూడండి. ఇదండి ఆకాశంలో కనిపిస్తున్న రుద్రుడు. సో ఇవి ఒకలాంటి విద్యుత్ అన్నమాట. ఈ విద్యుత్తు నైట్రోజన్ గ్యాస్తో ఏర్పడుతుంది. సో ఇలాంటివి మనకి మేఘాల పైన కనిపిస్తాయి అన్నమాట. దీని గురించి వేదంలో విపులమైన వ్యాఖ్యానం ఉంది. సో ఇది రుద్రుడు. సో ఈ రుద్రుడు మూలంగా మనకి మన ఆరోగ్య సమస్యలు తీరిపోతాయి, దాన్ని కనుక మనము పరిశీలించగలిగితే. సో ఈ యజ్ఞాన్ని అటెండ్ అవ్వండి. అతిరుద్ర మహాయాగము మందపర్రు గ్రామంలో జరుగుతోంది, Eluru District అనుకుంటా, యా Eluru డిస్ట్రిక్టే. సో అక్కడ మీరు వెళ్ళి అటెండ్ అవ్వడం మూలంగా మీలో ఉన్న రోగాలు ఏమైనా ఉంటే పోతాయి. ఎందుకంటే దివ్యమైన ఔషధాలు 80 పైన ఔషధాలని అందులో వేస్తున్నారు. సో ఎవరికి ఏ ప్రాబ్లం ఉన్నా కానీ ఆ ప్రాబ్లం నయమవుతుందని ప్రగాఢమైన విశ్వాసం. అంతేకాకుండా అది ఆయుర్వేదంలోనూ చరక చరక సంహితలోను తర్వాత మన వేదంలోనూ ప్రత్యేకించి కొన్ని కొన్ని మూలికలతో కొన్ని కొన్ని రోగాలు నయమవుతాయని చెప్పారు. సో అవన్నీ కూడా అందులో వేయడం జరుగుతుంది. కాబట్టి మీరు తప్పకుండా వెళ్ళి విజిట్ చేయండి. ఇప్పుడు మనం అసలు ఆ యాగం ఎలా జరుగుతోందో, ఎలా యజ్ఞశాల నిర్మాణం ఎలా జరిగింది, తర్వాత దానికి కావాల్సిన సమిధలను ఎలా సమకూర్చారు, ఆ తర్వాత ఆ మూలికలన్నింటినీ కలిపి ఎలా పిండి చేసి ముద్దలుగా చేసి ఆహుతులకి రెడీ చేశారో ఒకసారి మనం చూద్దాము. చూసి ఆ యాగం ఎలా జరుగుతోంది, ఋత్విజులు ఎలా మంత్రపఠనం చేస్తున్నారు చూడండి. మీకు ఆ దివ్య దర్శనం బ్రహ్మాండంగా ఉంటుంది. అక్కడికి వెళ్ళిన వాళ్ళు ఎప్పుడైతే వర్షం పడుతుందో ఆ రోజున తప్పకుండా చూడండి, ఆకాశంలో మీకు ఎరుపు రంగు కనిపిస్తుంది. కనిపించింది అంటే రుద్రుడు కనిపించినట్టే మీకు. ఓకేనండి, ప్రయత్నం చేసి చూద్దాం. ఇప్పుడు ఆ వీడియో చూద్దాం, ముందుకెళ్దాం.
మందలపర్రు గ్రామంలో డిసెంబరు 22వ తేదీన అతిరుద్ర మహాయజ్ఞం జరిగే సందర్భంగా ఈ రోజున ఈ రావి సమిధులు సుమారుగా 30 టన్నుల రావి సమిధులు రెడీ చేయడం జరుగుతున్నది.
రావి సమిదల్ని చక్కగా మెషిన్లతో కట్ చేసి అలా చిన్న చిన్న పీసులు చేశారు. సో మందపర్రు గ్రామస్తులు, అక్కడ ఉన్న దాతలు ఈ సహాయం చేశారు. ఈ అతిరుద్ర మహాయజ్ఞానికి అద్భుతంగా జరుగుతోంది. యజ్ఞశాల కన్స్ట్రక్షన్కి కొలతలు అవి తీసుకుంటున్నారు. చక్కగా గుంజలు పాతి యజ్ఞశాలను తయారు చేయడానికి మనుషుల్ని వినియోగించారు మందపర్రు గ్రామస్తులు. ఒక పెద్ద ఆయన చక్కగా దాన్ని పర్యవేక్షిస్తున్నారు. ఎదురుగుండా గుడి. ఈ ప్రాంతంలో ఈ ప్రాంగణంలో చక్కగా చేద్దామని నిర్ణయించారు. అద్భుతమైన కార్యక్రమము. డిసెంబర్ 22 నుంచి 28 దాకా అతిరుద్ర మహాయాగం. అక్కినప్రగడ రాఘవేంద్ర యజ్ఞకర్తగా ఉండి యజ్ఞానికి కావాల్సిన ధనాన్ని కూడా సమకూర్చారు. ఇగో మొదటి ఫేజ్ ఆఫ్ the construction, అది యజ్ఞశాల కన్స్ట్రక్షన్ అలా జరుగుతూ ఉంది. లోపల నుంచి ఇది ఇవన్నీ కూడా చాలా రోజుల క్రితమే చేశారు. నేను ఇప్పుడు మీకు చూపిస్తున్నాను. అద్భుతమైన కన్స్ట్రక్షన్ ఇది. యాగశాల ఎలా నిర్మించాలి అనే దాన్ని తీసుకొని ఆ పద్ధతుల్లో నిర్వహించారు. అలానే ఎక్కడెక్కడ ఎక్కడ గుండాలు చెయ్యాలో అక్కడ ముగ్గులు వేసి, అంటే మార్కింగ్ చేసి చక్కగా యజ్ఞగుండాలని కన్స్ట్రక్షన్ కూడా చేశారు. తవ్వారు, భూమిని తవ్వి వేదిని నిర్మించారు. అది అద్భుతమైన ప్రక్రియ.
భూమిని తవ్వి వేది నిర్మిస్తే అదొక అద్భుతమైన ఫలితాన్ని ఇస్తుంది. అలానే ఇది మొత్తం యాగశాల బయట నుంచి చూస్తే ఇలా ఉంది, అద్భుతంగా ఉంది. మందపర్రు గ్రామ మహిళా శిరోమణులు చక్కగా యజ్ఞ సామగ్రిని తయారు చేస్తున్నారు. అనేకమైన మూలికలు, బెల్లము, తేనె ఇలాంటివన్నీ కలిపి ఉండలుగా చేసి ఆహుతులకి సరిపడేగా తయారు చేస్తున్నారు. తయారు చేసిన గుళికలన్నీ చక్కగా పళ్ళాల్లో పెట్టి రెడీ చేశారు. ఇది 8 రోజులు జరుగుతుంది. వీటిని ఆహుతులుగా సమర్పించాలి. ఎన్ని చేశారో చూడండి. ఒక్కొక్క మంత్రానికి ఒక్కొక్క ఆహుతి ఇస్తూ ఋత్విజులు బ్రహ్మాండంగా యాగం చేస్తారు. దాన్ని వీక్షించడానికి రెండు కళ్ళు సరిపోవు. మీరు అక్కడికి వెళ్ళాలని నా ప్రార్థన. మందపర్రు గ్రామము, ఏలూరు దగ్గర. మీకు తెలిసే ఉంటుంది ఆ ప్రాంతం అంతా. చూడండి, యజ్ఞ గుర్రాన్ని తీసుకొచ్చారు, యజ్ఞాశ్వాన్ని, తెల్లటి గుర్రాన్ని. మహర్షి దయానంద సరస్వతి, శంకరాచార్యులు, వ్యాసుడు భగవానులు ముగ్గురిని పెట్టారు అక్కడ. చూడండి, యజ్ఞకుండం కన్స్ట్రక్షన్స్ జరిగినాయి. ఎంత బాగున్నాయి చూసారా. యాగశాలని బ్రహ్మాండంగా నిర్మిస్తున్నారు. ఒక యజ్ఞగుండం కాదు, ఇంకా వస్తాయి లోపలికి. ముగ్గులు పెడుతున్నారు చూడండి, అద్భుతమైన ముగ్గులు పెట్టారు. మొత్తం యాగశాలను ఎలా తయారు చేశారంటే అసలు మళ్ళీ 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 చూడాలనిపించే అంటే అద్భుతమైన దృశ్యం. చూసారా ఎన్ని యజ్ఞకుండాలు వచ్చేసాయో. సో వీటన్నిటిలోనూ యజ్ఞం జరుగుతుంది. ఈ ముగ్గులు చూడండి ఎట్లా పెట్టారు. అసలు ఈ ప్రక్రియ జరగడానికి ఎంతమంది శ్రమ పడ్డారో చూడండి. ఇది ఒక యజ్ఞంతో వచ్చే బెనిఫిట్స్ ఏంటంటే అందరూ గ్రామం అంతా కలిసికట్టుగా వచ్చి ఇలా చేశారండి. అద్భుతమైన కార్యక్రమము. ఇవాళే అంటే 22వ తారీఖున యజ్ఞం స్టార్ట్ అయింది, అతిరుద్ర మహాయజ్ఞం. సో దాన్ని ఒకసారి మనం వీక్షిద్దాము. కొన్ని వీడియోలు నాకు వచ్చినాయి, వాటిని చూపిస్తాను. మళ్ళీ మనము రేపు కూడా చూడొచ్చు దాన్ని.
ప్రతిశ్రవాయ స్వాహ రుద్రాయ నమః.
ఆశుషేనాగతాశరథాగత స్వాహ రుద్రాయ నమః.
శూరాయ దావభిందతే స్వాహ రుద్రాయ నమః.
పరమినే తమరోచనే స్వాహ రుద్రాయ నమః.
విఘ్నే చ కవచనే స్వాహ రుద్రాయ నమః.
శ్రుతాగత శ్రుతసేనాగత స్వాహ రుద్రాయ నమః.
రుద్రాయ సాహరణ్యాయ స్వాహ రుద్రాయ నమః.
అవాసష్టవేన ప్రమృషాగత స్వాహ రుద్రాయ నమః. సుధన్వనేన స్వాహ రుద్రాయ నమః.
సూర్యాయ విద్యాయ స్వాహ రుద్రాయ నమః.
నేభ్యాయ స్వాహా రుద్రాయ నమః. నమః సూర్యాయ సరస్యాయ స్వాహా రుద్రాయ నమో నాద్యాయ వైహంతాయ స్వాహా రుద్రాయ నమః.
స్వాహా రుద్రాయ నమః.
వృష్యాయ వృష్యాయ స్వాహా రుద్రాయ నమః.
మేఘాయ విద్యుత్యాయ స్వాహా రుద్రాయ నమః.
నమః ఈభ్యాయ ధారత్యాయ స్వాహా రుద్రాయ నమః.
వాక్యాయ రేష్మ్యాయ స్వాహా రుద్రాయ నమః.
నమో ప్రాణధారణాయ స్వాహా రుద్రాయ నమః.
పుష్పతయే స్వాహా రుద్రాయ నమః.
నమో భీమాయ స్వాహా రుద్రాయ నమః.
స్వాహా రుద్రాయ నమః.
నమో హనేకసేన స్వాహా రుద్రాయ నమః. రుద్రాయ నమః.
శంభవే భవే స్వాహా రుద్రాయ నమః.
నమః శంకరాయ నమస్కరాయ స్వాహా రుద్రాయ నమః.
శివాయ శివతరాయ స్వాహా రుద్రాయ నమః.
తీర్థ్యాయ పూర్యాయ స్వాహా రుద్రాయ నమః.
స్వాహా రుద్రాయ నమః.
సత్యాయ స్వాహా రుద్రాయ నమః.
వాక్యాయ పరేష్ఠాయ హృదయేభ్య స్వాహా రుద్రాయ నమః.
నమో విచిన్వత్కేభ్యో దేవానాగో హృదయేభ్యः స్వాహా రుద్రాయ నమః.
హృదయేభ్యో స్వాహా రుద్రాయ నమః.
సత్యాయ స్వాహా రుద్రాయ నమః.
వాక్యాయ పరేష్ఠాయ
రుద్రాయ నమః. నమః
స్వాహా
సద్భ్యోమష్టదామృతకే నమః స్వాహా రుద్రాయ నమః. నమః శ్రీహరే గిరిధరాజ ప్రపంచానామృతకే నమః స్వాహా రుద్రాయ నమః. నమః జాగ్రద్భ్యష్టవో నమః స్వాహా రుద్రాయ నమః. నమః స్వాహా రుద్రాయ నమః. నమో వృక్షేభ్యో వృక్షపతిభ్యష్టవో నమః స్వాహా రుద్రాయ నమః. నమో గణేభ్యో గణపతిభ్యః.
చూశారు కదండి, అద్భుతమైన కార్యక్రమం జరుగుతోంది. మీరందరూ కూడా పనిగట్టుకొని అక్కడికి వెళ్ళి అటెండ్ అయ్యి, ఒక్కరోజన్నా అటెండ్ అయ్యి, కనీసం ఒక గంటన్నా అటెండ్ అయ్యి కూర్చొని ఆ యొక్క దివ్యమైన ఔషధాల యొక్క వాసన పీల్చుకొని మీలో ఏమన్నా రోగాలు ఉంటే అవి నయం చేసుకునే ప్రయత్నం చేయండి. అక్కడ మీరు ఆ ఋతుజల ఆశీర్వాదం తీసుకోండి. వీలైతే మీరు ఏదన్నా దానం కూడా చేయండి అక్కడ. దాని మూలంగా మీకు మంచి ఫలితాలు వస్తాయి. మీరందరూ ఎక్కడెక్కడి నుంచైనా వెళ్ళండి, ఆ చోటికి వెళ్ళండి. అతిరుద్ర మహాయాగం జరుగుతోంది. మందపర్రు గ్రామము, Eluru District. తప్పకుండా వెళ్ళి చూడండి. ఉంటానండి, మళ్ళీ ఇంకొక వీడియోతో కలుద్దాం. ఓ.